ఈ అడవిలో నీకేం పని? మొత్తం అడవి ఉంది చుట్టుపక్కల.
పెండ తీస్తే చిన్న చీకటి అవుతుంది,
ఆవులకు పెండ తీసినావా? అమ్మ సరిపోయింది. పా నడు నడు, చీకటి అవుతుంది. ఆడ తాతను వీళ్ళు పోరా, గడ్డి తెస్తున్నా తెస్తలేడు.
వాసన వస్తుంది.
మరి మంచిగా కడుకో. ఇక్కడ బూడిద పెట్టి కడుగు, రాదు. బూడిద తీసుకో, రుద్దు పెండ. తాతను వీళ్ళురా. బూడిదతో కడిగితే పెండ తీసిన తర్వాత వాసన రాదు.
కలబొక్కను కలబొక్కు కలబొక్కులకాయ.
కర్రేబొక్క బాగా చాలు పనాడు. ఆ గడ్డి దేకప్ప పోదామంటే చీకటి అవుతుంది. తాతని వీళ్ళు రా టిల్లు, తాతని వీళ్ళు
తాత ఇంకోసలే
గడ్డి దేనికి పోయిండు? ఇంకొస్తలేడు.
ఇంకోసలే తాత.
అడవిలో అందగతి. దరుగు నాన్న,
జరు
నాన్న ఆ ఆవుకి గడ్డి అది.
దరుగురా ఒకసారి. ఏ ఓకే, దరుగురా నువ్వు, దరుగురా కర్రా.
ఆ ఆవుకి
ఉన్నారు తాతని వీళ్ళు పోరా, గడ్డి దేకప్ప ఇంకా పెండ తీస్తుంది.
వస్తుంది వస్తుంది, ఎత్తుకొని.
మాటలు ఈయనేమో
హలో ఫ్రెండ్స్, హాయ్. ఇగో ఇదేమో ఆవులకి గడ్డి వేయనికే గడ్డి, పచ్చగడ్డి.
పచ్చగడ్డి.
ఈ గడ్డి ఎవరు
ఎవరు
పచ్చగడ్డి కావాలంటే మీకు చూపిస్తాను. ఇక్కడనే ఉండు.
దాదా చీకట్ల పాములు ఉంటాయి, వద్దు వద్దు దా ఇంకా మళ్ళీ ఏందంటే దా నడువురా.
ఆ పచ్చగడ్డి తెంపుకొచ్చి మనము ఆవులకు పెట్టాలి.
పెడు పా నడు ఇక నడు, చీకటి అయితే మళ్ళా.
పాండి పాండి, బాయ్ బాయ్
బాయ్ బాయ్.
నాన్న
బాయ్. దా మనం పోదాం దా.
తాత వస్తుండే,
మామ వస్తుండు. ఓ మామ
నాన్న మనం చిన్న ఆవు తెచ్చుకున్నామా?
తెచ్చుకోరా, ఏడ నడుపుతావురా దాన్ని చిన్నావుని.
ఎంత తీసుకోవాలి?
ఇక తీసుకురా తీసుకురా, సగం కిందనే వాడెత్తున్నావుగా గడ్డి.
అయ్యో వీళ్ళ పూల మీద పూల.